మచిలీపట్నం ఛాలెంజ్ కోచింగ్ సెంటర్కి స్వాగతం అండి. క్లాస్ రూమ్ చూపిస్తాను. ఇది రీసెంట్ కొత్త బ్యాచ్ అండి. మనకు లోపల అర్థమెటిక్, రీజనింగ్ బ్యాచ్ అనేది జరుగుతుంది. మనకి ఇది ఆర్ఆర్బి గ్రూప్ డి, ఎన్టీపీసీ, అలాగే బ్యాంక్ ప్రిపేర్ అయ్యే పిల్లలు ఉన్నారు. అలాగే రేపు పడబోయే గ్రూప్ 1, గ్రూప్ 2, అలాగే పంచాయతీ సెక్రటరీకి ప్రిపేర్ అయ్యే పిల్లలు కూడా, అంటే కంటిన్యూస్గా, అంటే గ్రూప్ డి తర్వాత నెక్స్ట్ పడే జాబులకు కూడా వీళ్ళు మన దగ్గర ప్రిపేర్ అవుతారు. ఇది మనకి 4.5 నెలల కోచింగ్ అండి. ఫీజు 15,000. జాయిన్ అయ్యే వాళ్ళకి అడ్మిషన్స్ అయితే తక్కువే ఉన్నాయి ఈ క్లాస్ రూమ్లో. మచిలీపట్నం ఛాలెంజ్ కోచింగ్ సెంటర్ చాలా బాగా చెప్తారు. 7 నుంచి 8 మంది ఫ్యాకల్టీస్ ఉన్నారు. Arithmetic, reasoning, English, science, history, polity, economy, geography అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ చెప్తారండి. కాబట్టి జాయిన్ అయ్యే వాళ్ళు ఇప్పుడే వచ్చి జాయిన్ అవ్వచ్చు. మీరు విజయవాడ, హైదరాబాద్ వెళ్ళినా కూడా ఇంత నీట్గా బేస్ లెవెల్ నుంచి మిడిల్, హార్డు ఎక్కడ చెప్పరు. మెటీరియల్ కూడా మన కోచింగ్ సెంటర్ మెటీరియల్లే. గడిచిన ఎగ్జామ్స్లో మనం అనేక ర్యాంకులు సాధించడం జరిగింది. SI state first, constable zonal first, zonal సెకండ్తో పాటు ఏఎల్పి, గ్రూప్స్, ఇలా అనేక రకాల జాబ్స్ని, బ్యాంక్, కోర్టు జాబ్స్ని కూడా మనం సాధించడం జరిగింది. చాలా మంచి కోచింగ్ సెంటరు. పర్యావరణం కూడా చాలా బాగుంటుంది. వచ్చి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు 9666234196 నెంబర్కి కాల్ చేయగలరు. మచిలీపట్నం challenge coaching centre.